Kadapa collector కార్యాలయంలో రాష్ట్ర దళిత సంఘం అధ్యక్షుడు కైపు బాబు ఆధ్వర్యంలో ఎస్సీ ఉపకులాల వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రాకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కైపు రామాంజనేయులు, బిందెల ఓబయ్య, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున 3వ తేదీ కలెక్టర్ భవనంలో కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగినది. ఆ వినతిపత్రము ఏమనగా, ఎస్సీలలో 59 కులాలు ఉన్నాయి. అందులో రెండు కులాలకే ప్రాతినిధ్యం ఇస్తున్నారు. మిగతా 57 కులాలకు ప్రాతినిధ్యం వహించాలని మేము వినతిపత్రం ఇవ్వడం జరిగినది దళిత మిత్ర సంఘం తరఫున. ఉద్యోగ, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్న వాళ్లకు ముందు ప్రిఫరెన్స్ కల్పించి తర్వాత వాళ్ళకి ఇవ్వాలని మా డిమాండ్ చేస్తున్నాం దళిత మిత్ర సంఘం తరఫున.